హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే తమిళ సంవత్సరాది అనమాట. అందరికీ పుత్తాండు వాయిత్తుక్కల్. తమిళ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? నేను తమిళనాడు ఆడపడుచునండి, అందుకోసం అనేసి పుత్తాండు వాయిత్తుకలు చెప్తున్నాను అనమాట. మామూలుగా అయితే మనది చిత్తూరు డిస్టిక్ కదా. మనం చిత్తూరు డిస్టిక్లో ఉండే వాళ్ళందరూ ఉగాది చేసుకుంటాము, తర్వాత తమిళ సంవత్సరాది కూడా చేసుకుంటాం. రెండు హ్యాపీగా చేసుకుంటాము. మామూలుగా అయితే మనం తమిళ నెలల్ని లెక్క పెట్టుకునేది అనమాట, తెలుగు నెలల్ని లెక్క పెట్టుకునేది లేదు చిత్తూరు డిస్టిక్లో ఉండేవాళ్ళు. అందుకని వర్ష పిరపు అంటాం కదా తమిళ్లో. ఈ వర్ష వర్ష పిరపుని పండుగ చేసుకుంటాము, ఉగాది పండుగ కూడా చేసుకుంటాం అన్నమాట. ఉగాది పండుగని ముఖ్యంగా చేసుకుంటాం, వర్ష పిరపుని కూడా. ఉగాది పండుగని ఎలా చేసుకుంటామో ఈ వర్ష పిరపుని కూడా అలాగనే చేసుకుంటాం. తమిళ పుత్తాండు చిత్తూరు డిస్టిక్లో ఉండే వాళ్ళందరూ ఈ రెండు పండుగలని చేసుకుంటాం అన్నమాట. మళ్ళీ కర్ణాటకలో ఉండేవాళ్ళు మనలాగనే ఉగాది చేసుకుంటారంట. ఓకేనా అండి, బాయ్ అండి. హాయ్ అండి, ఇప్పుడే నిద్రలేసి పాలకైతే వెళ్తున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే ఈరోజు తమిళ సంవత్సరాది శుభాకాంక్షలు అండి. పుత్తాండు వాయిత్తుక్కల్, పుత్తాండు వాయిత్తుక్కల్. ఓకేనా, బాగా చేసుకోండి. ఉగాదిలాగే అందరూ బాగా చేసుకోండి. ఓకే, బాయ్ అండి.